మెగా పేరెంట్స్ డే ఏర్పాటు చేశారు. ఈ మెగా పేరెంట్స్ డే బాగుంది అని వాళ్ళు చేయొద్దు. ఎంతమంది మీరు? మీ తల్లిదండ్రులు కూడా బాగుంది అంటున్నారా? ఏమ్మా, పేరెంట్స్ చెప్పడం బాగుందా? ప్రైవేట్ స్కూల్లోనే ఉండేది పేరెంట్స్ డే. ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు అన్ని కలిపి ఈరోజు మెగా పేరెంట్స్ డే నిర్వహించడం జరుగుతూ ఉంది. మీలో మీ స్టూడెంట్స్ మీతో మాట్లాడిస్తాం, మీ పేరెంట్స్ కూడా మాట్లాడచ్చు ఒకరిద్దరు. ఎందుకంటే ఏ విధంగా ఉంది, ఇంకా ఈ స్కూల్లో మీకు ఏమైనా లోపాలు ఉన్నాయా, మీ టీచర్స్ ఏమైనా లోపాలు ఉన్నాయా, మీలో ఏమైనా లోపాలుంటే మీ తల్లిదండ్రులు చెప్పడానికి అన్ని రకాలుగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ అమ్మా నాన్న తర్వాత గురువే దైవం, అవునా కదా? గురువు నేర్పింది మీ జీవితాలకు ఒక ఫౌండేషన్. ఇక్కడ పదో తరగతి లోపే మీ భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. మీరు బాగా చదువుకుంటే మీకు ఒక మంచి భవిష్యత్తు. టెన్త్ లోపల వేసే ఫౌండేషన్, టెన్త్ లోపల ఉండేటువంటి పునాది మీ భవిష్యత్తు రాబోయే వందేళ్లకి ఒక మంచి ఫౌండేషన్ ఇది. కాబట్టి మీరు మీ తల్లిదండ్రులు చెప్పిన మాట ప్రకారం, మీ గురువులు చెప్పిన దాన్ని మనకు మీరు ఆచరిస్తే మీకు ఒక మంచి భవిష్యత్. నాలాగా మీరు కూడా డయాస్ ఎక్కి మీటింగ్లు చెప్పే స్థాయికి రావచ్చు. వస్తారా? వస్తామన్న చెయ్యొద్దని ఎంతమంది ఉన్నారు? చెయ్యొద్దని వాళ్ళకి అవసరం లేదా? కాబట్టి మీ తల్లిదండ్రులు ఎన్ని ఇబ్బందులు ఉన్నా.